అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇయర్. ఆల్మోస్ట్ అన్ని విషయాల్లో మీకు చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. అండ్ మెయిన్ గా కెరియర్ లో అయితే మీకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ చాలా చాలా పాజిటివ్ గా ఉంటుంది కెరియర్ పరంగా. అండ్ కొత్త ఆపర్చునిటీస్ అయితే మెయిన్ గా ఉంటాయి. న్యూ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. అండ్ ప్రమోషన్స్ విషయంలో కూడా మీకు చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఒకవేళ రిటైర్మెంట్ లో ఉన్న వాళ్ళకైతే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ అమౌంట్ పరంగా కూడా మీకు అమౌంట్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం, మీరు అనుకున్న దానికన్నా మీరు సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధిస్తారు ఈ ఇయర్. బిజినెస్ అయితే మీకు ఆల్మోస్ట్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మెయిన్ గా ఉమెన్ ఏదైనా బిజినెస్ ట్రై చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. అండ్ లైక్ ఏదైనా బొటిక్ యూజ్ కానీ ఏదైనా క్లాత్ బిజినెస్ కానీ మీకు చాలా సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. మీరు ఎలాంటి బిజినెస్ అయినా స్టార్ట్ చేయండి, అందులో మీరు పెట్టిన మనీ కంటే మీకు ఈ ఇయర్ అయితే డబల్ అయ్యే ఛాన్సెస్ అయితే బాగా ఉన్నాయి బిజినెస్ పరంగా. హెల్త్ విషయంలో అయితే మీకు ఎలాంటి నెగిటివ్స్ లేదు. హెల్త్ అనేది మీకు చాలా చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ ఇష్యూస్ కానీ ఇప్పటిదాకా ఫేస్ చేసి ఉంటే సో దాని నుంచి అయితే మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అయ్యే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. సో హెల్త్ వైజ్ అయితే మీకు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. రిలేషన్ కూడా మీ లైఫ్ లోకి న్యూ రిలేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొత్త పర్సన్ మీ లైఫ్ లోకి వస్తారు. మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలనుకుంటే అది ఇయర్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అండ్ వాళ్ళ నుంచి కూడా మీకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా చాలా బాగుంటుందని కూడా చెప్పొచ్చు. రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్ గా అండ్ చాలా ఎమోషనల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మ్యారేజ్ ఫిక్స్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ప్రెసెంట్ మీ అంతటికి మీరు మ్యారేజ్ పరంగా డిలే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు చాలా బర్డన్స్, లైక్ ఫ్యామిలీ బర్డన్స్ కానీ ఏదైనా కెరియర్ విషయంలో బర్డన్స్ కానీ ఉండే అవకాశం ఉంది. సో దానికోసం మీ అంతటికి మీరు కొంచెం మ్యారేజ్ విషయంలో డిలే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ కి మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఈ ఇయర్ మీరు కొంచెం ట్రావెలింగ్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ అబ్రాడ్ ట్రావెలింగ్ మీ ఫ్యామిలీ తోటి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఇయర్ చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు మంచి అండర్స్టాండింగ్ అండ్ మీరు కొత్త ప్రాపర్టీస్ కొనడం, సో మీ ఫ్యామిలీ అంతా కొంచెం బాగా ఎంజాయ్ చేయడం, ఈ ఇయర్ మంచి సెలబ్రేషన్స్ అనేది కూడా మీ ఫ్యామిలీలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
స్టూడెంట్స్కి చాలా పాజిటివ్గా ఉంటాయి రిజల్ట్స్. ఒకవేళ మీ రిజల్ట్స్ కోసం గనక ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏదైనా రిజల్ట్స్ కోసం గనక మీరు ఎదురు చూస్తుంటే ఆ రిజల్ట్స్ అనేది మీకు చాలా చాలా పాజిటివ్గా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎంత అనుకుంటున్నారో అంతే నైంటీ పర్సెంట్ పాజిటివ్గా చా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఒకవేళ మీరు ఏదైనా అబ్రాడ్ స్టడీస్ కోసం కనుక ప్లాన్ చేస్తుంటే మీకు అది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి ఇయర్ మీరు ట్రై చేయొచ్చు, అక్కడికి వెళ్ళే అవకాశాలు అండ్ అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. సో అబ్రాడ్ వెళ్ళే విషయంలో కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయితే కొంచెం టెన్షన్ ఉంటుంది, భయపడతారు. అంటే ఏదైనా అమౌంట్ ఎందులో అయినా పెట్టాలంటే, అంటే పాస్ట్లో మీకు ఏదైనా లాస్ రావడం కానీ అమౌంట్ పెడితే, లైక్ ఏదైనా స్టాక్ మార్కెట్లలో కానీ అమౌంట్ పెట్టి సో అది లాస్ అవ్వడము, ఆ భయం అనేది మీకు ఇయర్ కొంచెం కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఒకవేళ కనుక మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా సలహా తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్తే బెటర్. సో మీ ఓన్ డెసిషన్ అనేది మీకు కొంచెం అంతగా కలిసి రాకపోవచ్చు, ఎందుకంటే మీకు మీ దాంట్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయితే ఎక్కువ భయం కనిపిస్తుంది. సో కాన్సన్ట్రేషన్ చేసి వేరే వాళ్ళ సలహాతో మీరు ముందుకు వెళ్తేనే మీకు చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. మీకు ఓవరాల్గా ఈ ఇయర్ కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వేరే వాళ్ళ ద్వారా ఉండే అవకాశం ఉంది. అంటే లైక్ ఫ్యామిలీ పరంగా కానీ వర్క్ ప్లేస్లో కానీ, సో థర్డ్ పర్సన్స్ వల్ల కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అనేది ఉంటాయి. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్ అని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో కనుక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు.
బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లం అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ wife and husband relation బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళు వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.